రీసెంట్గా శ్రీశైలం వెళ్ళాం. అడవి మార్గంలో సడన్ గా ఒక ఎలుగుబంటి మా bike ముందుకు వచ్చి ఆగింది. దాన్ని చూడగానే మేము అయిపోయాం అనుకున్నాం. ఎర్లీ మార్నింగ్ 5 o'clock కి స్టార్ట్ అయ్యాం హైదరాబాద్ నుండి. శ్రీశైలంకి వెళ్లే దారిలోనే ఉమామహేశ్వర స్వామి టెంపుల్ ఉంటుంది. సో ఫస్ట్ ఇక్కడికి వచ్చాము. ఈ టెంపుల్ లెఫ్ట్ సైడ్ లోని నల్లమల్ల ఫారెస్ట్ పెద్ద లోయలా ఉంటుంది. అండ్ రైట్ సైడ్ లోని ఇలా కొండ అయితే కనిపిస్తుంది. చూడడానికి చాలా అందంగా ఉంది టెంపుల్ అయితే. ఎక్కడి నుండి వస్తుందో తెలీదు, బట్ ఆ కొండలపై నుండి వాటర్ అయితే పడుతుంది కిందికి. గర్భగుడిలోకి వెళ్లే ముందు ఇక్కడ పాపనాశన గుండం అని ఉంటుంది. అక్కడికి వెళ్ళి అక్కడ నుండి ఒక చిన్న దారలాగా వస్తుంది కొండల్లో నుంచి. ఆ నీళ్ళని మనం మీద చల్లుకుంటే మనకున్న పాపాలన్నీ నశించిపోతాయని ఇక్కడ భక్తులు అయితే నమ్ముతున్నారు. అక్కడ నుండి గర్భగుడిలోకి వెళ్ళాము. ఆ రోజు జనాలు తక్కువ ఉండడంతో మాకు దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఇవి స్వామివారి పాదాలు. ఈ గుడిలో ప్రతిరోజు అన్నదాన కార్యక్రమం అయితే జరుగుతుంది. ఇక్కడ దర్శించుకొని శ్రీశైలం వెళ్ళి రిటర్న్ వస్తున్నప్పుడు ఒక ఎలుగుబంటి మా బండి ముందుకు వచ్చి ఆగింది. మా అదృష్టం బాగుండడంతో అది మమ్మల్ని ఏం చేయలేదు. ఇలాంటి సిచ్యువేషన్ మీరు ఎప్పుడైనా ఫేస్ చేస్తుంటే కామెంట్ చేసి చెప్పండి.